ధన్యవాదాలు అధ్యక్ష. ఈరోజు ఏదైతే బిల్లులు పెట్టారో అవన్నీ కూడా మా మున్సిపాలిటీకి సంబంధించిన ఇష్యూలు కూడా ఉన్నాయి. మేము వాటన్నిటినీ కూడా స్వాగతిస్తూ ఉన్నాం. ముఖ్యంగా నాలా చట్టం రద్దు చేసి ఈ ఎక్స్టర్నల్ డెవలప్మెంట్ ఛార్జెస్ ఏదైతే స్థానిక సంస్థలకి ఇవ్వబోతా ఉన్నారో నిజంగా మేము చాలా అదృష్టంగా భావిస్తూ ఉన్నాం. మాది నూతనంగా ఏర్పడిన తాడిగడప మున్సిపాలిటీ. ఆ మున్సిపాలిటీలో ప్రతి నెల 2 కోట్ల రూపాయలు కరెంట్ ఛార్జెస్కి కానీ, శానిటేషన్కి కానీ, వీధి లైట్లకు కానీ ఆ మెయింటెనెన్స్కే దాదాపుగా 2 కోట్ల రూపాయలు చెల్లిస్తూ ఉన్నాం. దాదాపు సంవత్సర కాలం నుంచి, అంటే సంవత్సరన్నర సంవత్సరం కాలం నుంచి మున్సిపాలిటీలో ఏదైతే శానిటేషన్ వెహికల్స్ ఉన్నాయో ఆ వెహికల్స్కి పెట్రోల్ పంపుల్లో మేము పెట్రోల్ క్రెడిట్ తీసుకుంటాం అధ్యక్ష. దానికి కూడా బిల్లు చెల్లించలేని పరిస్థితులు, బిల్స్ అవ్వక వాళ్ళందరినీ కూడా బతిమలాడి ఏ రోజుకి ఆ రోజు కొంత డబ్బులు చెల్లించి ఆయిల్ తీసుకోవడం కూడా జరుగుతూ ఉంది. ఈ రోజు ఏదైతే స్కీమ్ పెట్టారో దానివలన స్థానిక సంస్థలు కూడా బలోపేతం అవడానికి ఇది ఒక అవకాశంగా భావిస్తూ ఉన్నాం. తప్పకుండా ఈ ఎక్స్టర్నల్ డెవలప్మెంట్ ఛార్జెస్గా మార్చే ఈ చట్టాన్ని మేము స్వాగతిస్తూ ఉన్నాం. అలాగే స్థానిక సంస్థ అంటే పల్లెలకు కూడా ఇందాక మంత్రి గారిని అడిగాను నేను, ఏదైతే నాలా చట్టం రద్దు చేసి ఆ నిధులన్నీ కూడా స్థానిక సంస్థలన్నిటికీ కూడా జమ చేయడం జరుగుతుందని చెప్పేసి అది ఒక మంచి అవకాశంగా కూడా భావిస్తా ఉన్నాం. అలాగే మా తాడిగడప మున్సిపాలిటీ పేరుని అక్కడ స్థానికంగా ఉన్న ప్రజలందరూ కూడా మనోభావాలు అర్థం చేసుకోకుండా, మరి గతంలో ప్రభుత్వం చూసాం, ప్రభుత్వ భవనాలకు కానీ, వాటర్ ట్యాంకులకు కానీ, బ్రిడ్జెస్కి కానీ రంగులు వేయటానికి కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు. కానీ ఆ గ్రామాల అభివృద్ధికి కానీ, పట్టణాల అభివృద్ధికి కానీ ఏ ఒక్క రూపాయి కూడా కేటాయించిన పరిస్థితులు మనం చూసాం. మరి ఈ రోజున మా తాడిగడప మున్సిపాలిటీ పరిధిలో మాకు సంబంధం లేకుండా అక్కడ ప్రజల మనోభావాలు కూడా అర్థం చేసుకోకుండా పేరుని మార్చిన పరిస్థితుల్ని మొదటి రోజు నుంచి మేము దానికోసం ఎదురు చూస్తూ ఉన్నాం. ఈరోజు తాడిగడప మున్సిపాలిటీ పరిధిగా మార్చినందుకు మంత్రి గారికి, ముఖ్యంగా ముఖ్యమంత్రి గారికి అందరికీ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఏదైతే బిల్డింగ్ రూల్స్ కూడా మార్చారు, ఇందాక మన గణబాబు గారు కూడా చెప్పారు. ఈ ఏదైతే 18 మీటర్ల నుంచి 24 మీటర్ల వరకు పెంచుతూ ఉన్నారో, నేను బిల్డర్నే అధ్యక్ష, కింద పార్కింగ్లో ఒక అడుగో అరడుగో ఎత్తు పెంచుకోవాలన్నా కానీ ఈరోజు వెహికల్స్ అక్కడికి వెళ్ళలేని పరిస్థితులు ఉన్నాయి. ఈరోజు 26, 24 మీటర్లకి పెంచినందువలన ఏదైతే సోలార్లు కానీ, వాటర్ ట్యాంకులు కానీ, లిఫ్ట్ రూములు కానీ వీటన్నిటిని కూడా ఏర్పాటు చేసుకోవటానికి ఇవన్నీ కూడా ఒక అవకాశంగా ఉపయోగపడుతుందని ఈ యొక్క ఏదైతే ఈ బిల్లుని మేమందరం కూడా స్వాగతిస్తా ఉన్నామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. Thank you అధ్యక్ష.